హాయ్ అండి, welcome to our channel. నేను అఖిల. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అయితే నేనైతే ఇవాళ egg biryani చేయబోతున్నాను. అయితే అన్నిటి నాన్ వెజ్ అన్నింటిలో కూడా ఎగ్స్ కొంచెం స్పెషల్, ఎందుకంటే వెజిటేరియన్స్ కూడా ఎగ్స్ తింటుంటారు కదా, ఎందుకు మరి తెలియదు కానీ. అయితే మీకు అన్ని బిర్యానీలో కంటే ఏ బిర్యానీ ఇష్టమో కూడా కామెంట్ చేయండి. నాకైతే egg biryani ఇష్టం, చేయడం తినడం కూడా, ఎందుకంటే చేయడం కూడా చాలా ఈజీగా అయిపోతుంది కదా నా మన చికెన్ మటన్ కంటే కూడా. సో ఇప్పుడైతే మనం ఆ ప్రాసెస్ని చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. ఎగ్స్ని ఎప్పుడు కూడా ఎక్కువసేపు బాయిల్ చేయొద్దు, ఓన్లీ ఒక టెన్ మినిట్స్ పెట్టాలి. అయితే అందులో ఎగ్స్ మునిగేంత వరకు వాటర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని స్టీల్ బౌల్లో వేసుకొని పెట్టుకుంటే మంచిగా ఉడుకుతాయి, గిన్నె కూడా ఖరాబ్ కాదు, మనకి ఎగ్స్ కూడా పాడవకుండా వస్తాయి. సో ఇవన్నీ ఉడికేలోగా నేనైతే ఆనియన్స్ కట్ చేసుకున్నాను, రైస్ కడిగేసి పెట్టుకున్నాను, మిగిలిన ప్రాసెస్ అంతా కూడా రెడీగా పెట్టేసుకున్నాను. ఎగ్స్ బాయిల్ అయ్యేలోపు అవి కొంచెం చల్లారాలి కదా, అవి ఉడకగానే గ్యాస్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టి కొంచెం చల్లారాక ఇలా ఎగ్స్ అయితే పొట్టు తీసేస్తున్నాను. అయితే ఇప్పుడు మనం రైస్లోకి ప్రాసెస్ చేద్దాం. ఎప్పుడైనా సరే మనం మన ఇలాంటి బిర్యానీలు అలాంటివి చేసేటప్పుడు వాటర్ క్వాంటిటీ చాలా ఎక్కువగా తీసుకోవాలి. ఇలా నేనైతే ఒక పెద్ద బౌల్లో దానికి కొంచెం ఎల్త్ ఉంచుకొని వాటర్ తీసుకొని గ్యాస్ మీద పెట్టేసుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు అందులోకి మసాలా దినుసులన్నీ కూడా వేసేసాను. అలాగే సాల్ట్, కొంచెం పుదీనా వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేస్తే మిగిలిన ప్రాసెస్ అంతా చేసేసరికి మనకి వాటర్ అనేవి మరుగుతాయి అన్నమాట. సో ఇక్కడ నేనైతే ఫస్ట్ పెద్ద బౌల్ పెట్టుకున్నాను. బిర్యానీ ఎందులో అయితే చేస్తామో అదే బౌల్ పెట్టుకొని అందులో ఒక చాలానే వేసుకున్నాను ఆయిల్. అయితే ఆయిల్ వేసుకొని అందులో ఫస్ట్ నేను ఫ్రైడ్ ఆనియన్స్ చేస్తున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ ఆల్రెడీ మీ దగ్గర ఉంటే పర్లేదు, లేదంటే ఇలా చేసేసుకోండి. ఆ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా అందులో ఆనియన్స్ అందులో వేసేసుకొని అది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో పెడితే నల్లగా అవుతాయి, అలాగే మెత్తగా కూడా ఉంటాయి. అదే మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మంచిగా క్రిస్పీగా అవుతాయి. ఈ ఆనియన్స్ వేగేలోపు నేను ఆనియన్ రైతా కూడా చేసేసాను ఇక్కడ. అయితే ఇవి మంచిగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక తీసేసుకొని అందులోనే నేను కొన్ని కాజు వేసాను. మనం చికెన్ బిర్యానీ అయితే పీసెస్ ఎక్కువగా ఉంటాయి కదా, అయితే ఆ ఎగ్ బిర్యానీలో ఓన్లీ ఎగ్సే ఉంటాయి కాబట్టి అక్కడక్కడ తినడానికి బాగుంటుంది. పిల్లలు కూడా ఇందులో ఉన్న టేస్ట్ వస్తాయి అన్నమాట కాజు వేస్తే. కాజు కూడా వేయించుకొని పక్కకు పెట్టుకున్నాక ఇప్పుడు మనం బాయిల్ చేసుకొని పొట్టు తీసుకొని పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసుకొని కొద్దిగా పసుపు వేసుకోవాలంతే, ఇంకేం వేయకూడదు.
పసుపు వేసేసుకొని అందులో ఎగ్స్ వేసి హై ఫ్లేమ్లోనే అటు ఇటు కలుపుతూ మనం వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడైతే అందులోనే మళ్ళీ కూడా నేను కొంచెం హోల్ గరం మసాలా వేసాను. చాలా తక్కువ వేసాను, ఎందుకంటే రైస్లో ఎక్కువ వేసాను కదా. మీకు మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా మీరు వేసేసుకోండి. అయితే ఇప్పుడు అందులోనే ఆనియన్స్, పచ్చిమిర్చి కొంచెం తక్కువ క్వాంటిటీలోనే వేసుకున్నాను. నేను చేసేది ఇక్కడ తక్కువ క్వాంటిటీనే. ఇవి ఫ్రై అయ్యేలోగా మన రైస్ కూడా మంచిగా మరిగిపోయినాయి. అందులో నేను రైస్ కూడా వేసేసాను. ఇప్పుడైతే అందులో రైస్ వేసేలోగా ఇది హై ఫ్లేమ్లో పెడితే ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, అలాగే కారం, ఉప్పు ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్నాక పెరుగు వేసుకొని సిమ్లో పెట్టుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే ఇలా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది. ఈ టైంలో అందులోకి ఎగ్స్, అలాగే కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం గరం మసాలా, అంతే. నేను ఇంకేం మసాలాలు వేయట్లేదు. మీకు కావాలంటే ధనియాల పొడి సపరేట్గా, జీలకర్ర పొడి ఇలా వేస్తుంటారు. నేనైతే ఏం వేయలేదు, ఓన్లీ మసాలా మాత్రమే వేసాను. వేసేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి వదిలేస్తే గ్రేవీ అంతా కూడా దగ్గరకు అయిపోయింది. ఇలా దగ్గరకు అయిపోయిన టైంలో అందులో మళ్ళీ కొంచెం పుదీనా, కొత్తిమీర, కాజు ఫ్రై చేసుకున్న కాజు వేసేసుకొని ఇందులో ఇప్పుడు మనం బాస్మతి రైస్ ఉడికించుకున్నాం కదా, అవి ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికాక తీసి మన ఎగ్స్ పైన, ఎగ్స్ ఎగ్స్ గ్రేవీ పైన వేసేసుకొని దానిపైనుండి మళ్ళీ మొత్తం కూడా ఇలా ఆనియన్స్, కాజు, అలాగే కొత్తిమీర, పుదీనా, కొంచెం నెయ్యి, ఒక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకొని మంచిగా మూత పెట్టి దమ్ చేసుకుంటే మన egg dum biryani అయితే రెడీ అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది అంతే. చికెన్ బిర్యానీ అయితే ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టుకోవాలి, కానీ ఎగ్ బిర్యానీకి అంత టైం పట్టదు, జస్ట్ టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఎందుకంటే గ్రేవీ మొత్తం కూడా ఆల్రెడీ ఉడికిపోతుంది. రైస్ కొంచెం ఎక్కువసేపు ఉడకపెట్టుకుంటే ఇంకా ఈజీగా అయిపోతుంది. సో ఇదన్నమాట egg biryani ప్రాసెస్. మీకేమైనా చేంజెస్ ఉంటే చేంజ్ చేసుకోండి. నేనైతే ఎప్పుడు కూడా ఇలాగే చేస్తాను, ఒక్కొక్కసారి కుక్కర్లో కూడా వేస్ట్ చేస్తాను. ఇదండి ఇవాళ బిర్యానీ రెసిపీ. అయితే మీకు నచ్చితే ఒక కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.